రాత్రిపూట శంకర్ వాళ్ళ ఇంటికి రాకేష్, ఆ ఊరి సర్పంచ్ అయిన నీలకంఠం వస్తారు. ఇంటి బయట అందరూ ఉంటారు. ఇక జెండే, ఏ నీలకంఠం ఏంటి ఈ డ్రామా అని జెండే అంటాడు. రాక రాక పండక్కి మా ఊరికి వచ్చారు, మరి మా మర్యాదలు మేం చేయాలి కదా అని సర్పంచ్ అంటాడు. వీళ్ళు ముగ్గుల పోటీలు, అమ్మాయిలని ఎత్తుకొని తిరిగి ఆడే ఆటలు ఇలాంటివి అయితే బాగా ఆడతారు, మగాళ్ళ ఆటలు ఆడరు అని రాకేష్ రెచ్చగొడతాడు. శంకర్కి చాలా కోపం వస్తుంది. ఇక శంకర్ ఉండి ఇంట్లో అందరితో, వాళ్ళు పాపం మనతో పోటీ పడాలనుకుంటున్నారు, పడనిద్దాం అని శంకర్ అంటాడు. కట్ చేస్తే కబడ్డీ పోటీల్లోకి రాకేష్ టీం, శంకర్ టీం పోటీ పడతారు. ఇక కబడ్డీ రేసులో జెండే రాకేష్ వైపు కూతకి వెళ్తాడు. ఆడుతూ ఉండగా జెండేని పట్టుకొని చాలా కొడుతూ రాకేష్ వాళ్ళు జెండేని బయటకి నెట్టేస్తారు. ఇక రాకేష్ శంకర్ టీం వైపు కూతకి వెళ్తాడు. అక్కడ అందరినీ కొడుతూ అభయ్ని కొట్టి కింద పడేసి రాకేష్ తిరిగి వస్తాడు. ఇక శంకర్ రంగంలోకి దిగుతాడు. శంకర్ రాకేష్ టీం వైపు కూతకి వెళ్తూ అక్కడ వాళ్ళందరినీ చితకబాది రాకేష్ని ఎత్తుకొని తిప్పి కింద పడేసి తన గుండెల మీద పిడికిలి బిగించి శంకర్ కొడతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.